హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh roosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో నెంబర్కు సమాచారం తెలపండి. ఓకే ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కలిగినరెండు కన్నెపిట్టలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక దీని రంగు వచ్చేసరికి నల్లకట్టు అబ్రాస్, హైటు 20, వెయిట్ వచ్చేసరికి 1 కేజీ 500 గ్రాములుగా చెప్పడం జరిగింది. ఇక దీని వయసు 6 నెలలుగా చెప్పడం జరిగింది. ఇక దీని రేటు వచ్చేసరికి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది బ్రదర్. పెట్టయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. ఇక రెండో కన్నెపెట్ట రంగు వచ్చేసరికి కాకి ఫ్రెండ్స్. దీని హైటు 20, వెయిట్ 1 కేజీ 500 గ్రాములుగా చెప్పడం జరిగింది. అలాగే దీని వయసు 6 నెలలుగా చెప్పడం జరిగింది. అలాగే దీని రేటు వచ్చేసరికి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. పెట్టెలైతే మంచి క్వాలిటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇవి డబుల్ బాడీలు వస్తాయని బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్ ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్. బ్రదరు మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోలు అయితే పెడతారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ కన్నెపెట్ట వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.